హలో గాయస్, మీ అందరి ముందుకు అయితే ఒక మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. ప్రజెంట్ అయితే సమ్మర్ నడుస్తుంది కదా, సమ్మర్లో అయితే ఇప్పుడు చెట్లు అనేది చాలా వరకు కాలిపోతున్నాయి. ప్రజెంట్ జంతువులకు కూడా నీడ లేకపోవడం వల్ల ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఆ వీడియో ఏంటనేది మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు నా ముందు చూస్తున్నారు కదా చెట్టు, ఈ చెట్టు అయితే నేను నాటబోతున్నాను అనమాట. నా వంతుగా నేను ఈ చెట్టు నాటబోతున్నాను. మీరు కూడా నాటాలి అనుకుంటే నాటండి. బట్ మనకున్న బిజీ టైంలో చెట్లు నాటేంత ఓపిక ఎవరికి లేదనుకుంటా, చాలా బిజీగా ఉన్నారు అందరూ. బట్ మీరు కూడా చెట్టు నాటొచ్చు అనమాట. జస్ట్ మీ పేరు కామెంట్ రూపంలో నాకైతే చెప్పండి, వీడియోని షేర్ చేయండి. మీకు ఇష్టమైన వాళ్ళు లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు వీడియోని కూడా షేర్ చేయండి. అలానే వాళ్ళ పేరును కామెంట్ చేయండి. కామెంట్లో రాస్తే నేను కూడా మీ పేరు మీద ఒక చెట్టు నాటుతాను అనమాట. అలానే మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వాళ్ళ పేర్ల మీద కూడా చెట్లు నాటుదాం మనమైతే. ఒక రోజులో 100 కామెంట్లు వచ్చినా కూడా నేను 100 చెట్లు నాటుతాను అనమాట. It's my challenge. మీరు కూడా జస్ట్ మీరు చేయాల్సింది ఒకటే, కామెంట్ చేయడం. ఇప్పుడు నా వంతుగా నేనైతే చెట్టు నాటబోతున్నాను. ప్రజెంట్ అయితే చూద్దాం రండి. చూస్తారు కదా, ఇది చాలా రోజుల నుంచి మా ఇంట్లో బందీగా ఉందన్నమాట. చాలా రోజుల నుంచి నేను ఇక్కడ దాచిపెట్టాను. దీన్ని ప్రజెంట్ అయితే నాటబోతున్నాను అనమాట. నాటి మీకు చూపిస్తాను. కప్పెట్టి చాలా రోజులు అయింది కదా, అందుకని అయితే వేర్లు అనేది కిందకి వెళ్ళిపోతున్నాయి. చాలామంది ఏం చేస్తారంటే చెట్లని ఇలానే పెట్టేస్తారు అనమాట. దీంట్లో వేర్లు లోపలికి వెళ్ళిపోయి అయితే చెట్టు చనిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, చెట్టు కూడా ఎండిపోవడానికి వచ్చింది. అంటే నేను చేసిన తప్పేంటంటే దీంట్లో ఎక్కువ రోజులనే ఈ కవర్లో పెట్టేశాను అనమాట. అందుకని చెట్టు చచ్చిపోయే స్టేజ్కి వచ్చేసింది. బట్ మనం దీన్ని ఈరోజు రిలీజ్ చేద్దాం. రిలీజ్ చేసి దీనికి ఒక మంచి గుడ్ అంటే మంచి జీవితాన్ని ఇస్తాం ఈరోజు అయితే. మీరు చూసుకోవచ్చు గాయస్, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కింద చూస్తున్నారు కదా వేర్లు అనేది ఎలా వచ్చేసాయో. నేను ఒక తప్పు చేశాను అనమాట. చాలా రోజులైతే ఈ వేర్లని అలానే పెట్టేశాను అనమాట కవర్లోనే. దానివల్ల కింద వేర్లు అనేది స్ప్రెడ్ అవ్వలేకుండా ఎక్కువ స్పేస్ లేకుండా అయితే చెట్టు అనేది ఎదగడం అనేది ఇక్కడే ఉండిపోయింది అనమాట. దాదాపు దీనికి వయసు వచ్చేసి 3 నెలలు అయింది. బట్ 3 నెలల నుంచి ఇలానే ఉందన్నమాట. ఇది ఎక్కువగా పెరగదు. బట్ మీరు ఇలాంటి తప్పులు చేయకండి. ప్రజెంట్ అయితే జస్ట్ కొంచెం మనం నార్మల్ ఇసుకని దాంట్లో చల్లుదాం. ఇప్పుడు చూస్తాను కదా, ఇసుకనైతే చల్లుతున్నాను అనమాట. మీరు కూడా జాగ్రత్తగా చెట్లు నాటాలి అనుకుంటే జస్ట్ మీ వంతుగా సాయం ఏం చేస్తారంటే మీ పేరు కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు షేర్ చేయండి వీడియోని.
చెట్లు అయితే నాటేసాం అనమాట. దీనికైతే వాటర్ పోసి ఇంకా దీనికి ప్రాణాన్ని ఇద్దాం. అయితే వాటర్ పోద్దాం. వాటర్ అన్నది డైలీ ఇట్లాంటి ఇంత చిన్న వయసులో చెట్లు ఉన్న దానికైతే డైలీ మనం 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ ఇవ్వాలన్నమాట. ఎండాకాలంలో మరీ ఎక్కువగా అయితే డ్రై అయిపోతాయి చెట్లు అనేది. చచ్చిపోవడానికి రీజన్ ఒకటే, వాటర్ టయానికి దొరకవు అనమాట. ఫస్ట్ దీనికి అయితే వాటర్ పోద్దాం మనం. ఎప్పుడు వాటర్ పోసేటప్పుడు అయితే డైరెక్ట్గా చెట్టు మీద పోయకూడదు అనమాట, ఏ వేర్లు అనేది డ్యామేజ్ అవుతాయి. దీనికైతే వాటర్ పోసేసాం. జస్ట్ మీ వంతుగా మీరు చేయాల్సింది ఏంటంటే మీ యొక్క ఈ చూస్తున్న వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి కామెంట్ చేయండి. మీ పేరుని కామెంట్ చేస్తే అయితే నేను మీ పేరు మీద ఇక్కడ ఒక చెట్టు నాటుతాను అనమాట. జస్ట్ నా వంతుగా ఇప్పుడు నేను ఒక చెట్టు నాటాను అనమాట. ఈరోజు ఈ వీడియోని 10,000 లైక్లు చేసి ఇంకా ఒక 5,000 షేర్లు చేస్తే ఖచ్చితంగా చెప్తున్నాను కదా, 100 చెట్లు కానీ 200 చెట్లు కానీ నేను నాటుతాను. మీరు చేయాల్సింది ఒకటే, మీ పేరుని కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయండి. నా ఐడియా మీకు నచ్చినట్లయితే ఇలాంటి ఇంకా కొత్త కొత్త ఐడియాస్ని మీ దగ్గర మీ మైండ్లో ఉంటే నాకు షేర్ చేయండి కామెంట్ రూపంలో కానీ. మేము మీ వీడియో ఐడియాస్ని కూడా నేను చూసి నాకు నచ్చినట్లయితే వీడియో రూపంలో చెప్తాను అనమాట. మీరైతే కామెంట్ చేసుకోండి ఫస్ట్.